నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. విశ్వవిఖ్యాత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విజయవాడలో ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభించనున్నారని, ఇది అందరి పండుగని విజయవంతం చేయాలని రాష్ట్ర S C commission chairman Marumudi Victor Prasad పిలుపునిచ్చారు. విజయవాడ స్వరాజ్ మైదానంలో భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా రాష్ట్రమంతా పర్యటించి పిలుపునిస్తున్న రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ ఆదివారం సాయంత్రం తిరుపతి చేరుకొని స్థానిక ఆర్అండ్బి అతిథి గృహంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. చైర్మన్ మాట్లాడుతూ దాదాపు రెండు వందల ఎకరాలలో విశ్వజ్ఞాని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని, స్మృతి వనాన్ని ఈ నెల పంతొమ్మిదిన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రారంభించనున్నారని, ప్రతి ఒక్కరూ తరలివచ్చి విజయవంతం చేయాలని అన్నారు. నాలుగు వందల కోట్ల రూపాయలతో స్మృతి వనంలో మూడు వేల మంది సీటింగ్ కెపాసిటీతో కన్వెన్షన్ హాల్, రెండు వేల మందికి సరిపడా ఓపెన్ థియేటర్, ధ్యాన మందిరం, గార్డెన్ ఏర్పాటుతో అద్భుతంగా తీర్చిదిద్దారని, పదివేలకు పైగా పుస్తకాలు అందుబాటులో ఉండే విధంగా లైబ్రరీ ఏర్పాటు వంటివి ఉన్నాయని అన్నారు. ఈ స్మృతివనం ప్రపంచ పర్యాటక ప్రాంతంగా ఆకట్టుకునే విధంగా అద్భుత కళాఖండాలు ఉన్నాయని తెలిపారు. ఈ విగ్రహం ఈక్వాలిటీ, లిబర్టీ, నాలెడ్జ్కు నిదర్శనమని అన్నారు.
అందరికీ జై భీమ్. ఈ రోజున తిరుపతి రావటానికి తిరుపతి రావటానికి ముఖ్య ఉద్దేశం, ఈ నెల పంతొమ్మిదవ తారీఖున విజయవాడ నగరంలో చారిత్రాత్మకమైన స్వరాజ్ మైదానంలో విశ్వజ్ఞాని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరిస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా ఈరోజు తిరుపతి రావడం జరిగింది. భారతదేశంలో కనీ విని ఎరుగని రీతిలో విజయవాడ నడిబొడ్డులో చాలా వాల్యుబుల్ సైట్ అది. ఇరవై ఎకరాలంటే ప్రస్తుత రేటు దానికి రెండు వేల కోట్ల రూపాయలు స్థలంలో, అంటే ఇరవై ఎకరాల విస్తీర్ణంలో ఎనభై ఎకరాలు ఎనభై అడుగులేమో టోము, పైన నూట ఇరవై ఐదు అడుగులు విగ్రహం, అంటే మొత్తం రెండు వందల ఐదు అడుగుల ఎత్తు విగ్రహాన్ని నాలుగు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టి మూడు వేల మంది మల్టీ కన్వెన్షన్ హాల్, మూడు వేల మంది కూర్చునే మల్టీ కన్వెన్షన్ హాలు, అలాగే రెండు వేల మంది కూర్చునే ఓపెన్ థియేటరు, వందలాది మంది బౌద్ధ మాంగులు వచ్చి ధ్యానం చేసుకునే హాలు, ఫౌంటైన్స్, అనేక రకాల సదుపాయాలతో గార్డెనింగ్తో అద్భుతమైనటువంటి కట్టడం. అక్కడ పదివేల బుక్స్ అంబేద్కర్ గారికి సంబంధించింది, సామాజిక ఉద్యమకాలకు సంబంధించినటువంటి పదివేల పుస్తకాలతో లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇదొక ప్రతిష్టాత్మకమైన కార్య కార్యక్రమంగా, అద్భుత కళాఖండంగా తీర్చిదిద్దడం జరిగింది. రాబోయే కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అక్కడ ఉండటం వలన విజయవాడ ప్రపంచ పర్యాటక కేంద్రం కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవగానే నేను ఇలా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెడుతున్నానని చెప్పి అది పూర్తి చేయటమే కాకుండా పంతొమ్మిదిని ఆవిష్కరిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం అంటే statue of equality and liberty, that is the significance for knowledge కూడా. ఆ రకంగా భారతదేశంలోనే అంబేద్కర్ అంటే కొంత కొన్ని కులాలకే పరిమితం అని ఇప్పటివరకు దుష్ప్రచారం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారు కొన్ని కులాలకే కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి హక్కులు కల్పించినటువంటి మానవతావాది, ఆదర్శనీయుడు అని, అంబేద్కర్ కొందరికి కాదు అందరివాడని చాటి చెప్పాలనే ఉద్దేశంతో ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రేపు ఆవిష్ ఆవిష్కరిస్తున్నారు.